భారత్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి స్వామీజీ యొక్క దివ్య ఆశీస్సులతో వారి యొక్క మార్గదర్శన సమాజం యొక్క ఉన్నతి కోసమే పనిచేస్తున్నాం.
ఏది చేసినంలో
స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎవరైతే బడుగు బలహీన వర్గాల్లో అవసరమైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి సేవ చేయడానికి ఒక ప్లాట్ఫామ్గా మేము ఆనల్గురు సేవా సమితిని కూడా ఏర్పాటు చేసి దాంట్లో పనిచేస్తాం.
మళ్ళీ రాజకీయాలు కూడా
ఒక నైతిక బాధ్యతగా పనిచేస్తున్నాం. రాజకీయాలు అంటే కేవలం దోచుకోవడం దాచుకోవడం కాదు, రాజకీయం అనేది ఒక సమాజ సామాజిక బాధ్యత కాబట్టి దాన్ని కూడా మేము ఆ యొక్క మార్గ సమయంలో కరోనా సెకండ్ వేవ్లో విపరీతంగా మరణాలు సంభవించినప్పుడు ఆనల్గురు సేవా సమితి ఎవరైతే పాజిటివ్ వచ్చి మరణించడం జరిగిందో వారికి భరోసానిస్తూ ఆ యొక్క మృతదేహాల్ని ఖననం చేయడం, అదే రకాల సేవా ఫార్మేట్ని మేము తయారు చేయబోతున్నాం.
కరోనా పాండమిక్లో వంద రకంగా ఈ నీడ్
దాంట్లో ఎవరైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళకి నచ్చింది ఆ కార్యక్రమంలో పాల్గొనే విధంగా భవిష్యత్తులో ప్రణాళిక రూపొందించడం కోసం పనిచేస్తే దాదాపు పన్నెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తే కూడా ప్రభుత్వాలు స్పందించడం యొక్క అవసరము ఆ ఫోన్ కాల్స్ స్వచ్ఛంద సంస్థలకు వస్తాయి కాబట్టి ఆ అర్ధరాత్రి పూట ఆ బాధ నొప్పి అనేది స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలకి తెలుస్తుంది కాబట్టి దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తే అప్పటికీ స్పందించని ప్రభుత్వం మా మీద అక్రమ కేసులను కూడా బనాయించి ఏడు వందల కుటుంబాలకి ప్రత్యక్ష ఉపాధి కల్పిస్తున్నటువంటి స్విమ్మింగ్ మిల్ మూతపడి దశాబ్దాలు గడుస్తున్నా కూడా ఎటువంటి పురోగతి మిషన్ని తీసుకుపోతున్నా కూడా చలనం లేకుండా ఉన్నారు అంటే గుంతకల్ మున్సిపల్ అధికారుల యొక్క పనితీరు ఏ విధంగా ఉందనేది ప్రజలు కూడా గమనిస్తున్నారు.
బ్లడ్ బ్యాంక్ అప్డేట్ ఆ యొక్క రక్తం కారణంగా గతంలో పదం జరిగింది. నీటినటువంటి లేదు.
గుంతకుంట్ల గ్రామంలో భారత్ స్కూల్ ఏర్పాటు చేశారు. దీని ప్రత్యేకత కొంచెం వివరించారు.
భారత్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి స్వామీజీ యొక్క దివ్య ఆశీస్సులతో వారి యొక్క మార్గదర్శనంలో ప్రస్తుతం ఉన్న సమాజం లోపల కేవలం విద్యతో పాటు నైతిక విలువలతో కూడిన విద్యా విధానాన్ని అందించాలని ఒక గొప్ప లక్ష్యంతో ఈ యొక్క భారత్ పబ్లిక్ స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క భారత్ పబ్లిక్ స్కూల్ యొక్క ప్రత్యేక ప్రత్యేకత ఏమంటే స్ట్రాంగ్ మైండ్ సెట్ కలిగిన విద్యార్థుల్ని తయారు చేయడం కోసం హ్యాపీనెస్ కరికులం పేరుతోటి horse riding, archery, karate, yoga ఇట్లా మొదలైన శిక్షణలు కూడా ఇస్తూ పిల్లల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని, మానసికంగా ధైర్యాన్ని నింపడం కొరకు విద్యతో పాటు నైతిక విలువలు అనే అంశాన్ని కూడా మేము ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభించాం. ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పెద్ద ఎత్తున కూడా మాకు అడ్మిషన్లు రావడం, యొక్క పబ్లిక్ యొక్క సపోర్ట్ కూడా ఉండడం చాలా ఆనందదాయకం. ఇదే పద్ధతి లోపల విద్యార్థుల్లో మానసిక ధైర్యాన్ని, అంటే ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనేటువంటి పరిస్థితిని నిర్మాణం చేయడమే భారత్ పబ్లిక్ స్కూల్ యొక్క లక్ష్యం. అదేవిధంగా యూనివర్సల్ ఎడ్యుకేషన్ అనే ఒక కాన్సెప్ట్ని కూడా మేము తీసుకురావడం జరిగింది. యూనివర్సల్ ఎడ్యుకేషన్ యొక్క కాన్సెప్ట్ ఏమంటే, ప్రస్తుత సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఆఫీసులు కానీ లేకుంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ మనకు అవసరమైనటువంటి వ్యవస్థలన్నిటి పట్ల అవగాహన కల్పించే పద్ధతిలో విద్యార్థులకు ఆరో తరగతి నుంచే కూడా ఈ యూనివర్సల్ ఎడ్యుకేషన్ని మేము ఈసారి ప్రవేశపెట్టాం, దాన్ని అమల్లోకి తెస్తున్నాం. ఈ సందర్భంగా ఏవేవైతే మన వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి, దాంట్లో మనకేం అవకాశాలు ఉంటాయి, దాంట్లో మన పాత్ర ఏందనే అంశాల మీద కూడా ప్రతి నెల ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్ మీద విద్యార్థులకు పీపీటీ ప్రజెంటేషన్ కానీ దాని యొక్క ఆవశ్యకతను కానీ తెలియజేసే ప్రయత్నంలో భాగంగా యూనివర్సల్ ఎడ్యుకేషన్ మేము ప్రవేశ ఏది చేసినా సమాజం యొక్క ఉన్నతి కోసమే పనిచేస్తున్నాం. స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎవరైతే బడుగు బలహీన వర్గాల్లో అవసరమైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి సేవ చేయడానికి ఒక ప్లాట్ఫామ్గా మేము ఆనలుగురు సేవా సమితిని కూడా ఏర్పాటు చేసి దాంట్లో పనిచేస్తున్నాం. మళ్ళీ రాజకీయాలు కూడా ఒక నైతిక బాధ్యతగా పనిచేస్తున్నాం. రాజకీయాలు అంటే కేవలం దోచుకోవడం దాచుకోవడం కాదు, రాజకీయం అనేది ఒక సమాజ సామాజిక బాధ్యత కాబట్టి దాన్ని కూడా మేము ఆ యొక్క మార్గంలో వెళ్తున్నాం. ఈ స్కూల్ ఆధారంగా పిల్లల్లో అంటే ఏదైతే సమస్యకు మూలం ఉందో ఆ మూలానికి పరిష్కారం చిన్న పిల్లల నుంచే డిసిప్లైన్ కూడా నేర్పిస్తే వారు పెద్ద అయిన తర్వాత సమాజానికి మంచి పౌరులుగా తయారవుతారని ఒక కాన్సెప్ట్ తోటి మేము స్కూల్ నడిపినా, ఎన్జిఓ నడిపినా, రాజకీయం చేసినా సమాజ శ్రేయస్సు కోసమే తప్ప మిగతా ఆలోచన లేదు. డబ్బు, రాజకీయం దోచుకోవాలి దాచుకోవాలనే కాన్సెప్ట్ లేదు కాబట్టి మేము అన్ని రంగాల్లో కూడా మెల్లమెల్లగా సక్సెస్ అవుతూ వెళ్తూ ఉన్నాం.
కరోనా సమయంలో సమయంలో ఎంతోమందికి నిరాశ్రయులకు భోజనాలతో పాటు కొన్ని అనేక మాస్కులు కానీ శానిటేషన్ కానీ చాలా సేవా కార్యక్రమాలు చేశారు. దాన్ని గుర్తించి జిల్లా కలెక్టర్ అవార్డు కూడా ఇచ్చారు. ఈ విషయంతో మీ హర్షం ఏ విధంగా?
కరోనా పాండమిక్ సమయంలో కరోనా సెకండ్ వేవ్లో విపరీతంగా మరణాలు సంభవించినప్పుడు ఆనల్గురు సేవా సమితి ఎవరైతే పాజిటివ్ వచ్చి మరణించడం జరిగిందో వారికి భరోసానిస్తూ ఆ యొక్క మృతదేహాల్ని ఖననం చేయడం, అదేవిధంగా ఈ నీడ్ the పీడీ అంటే ఎవరికైతే ఏ అవసరం ఉంటుందో మెడికల్ హెల్ప్ కానీ, లేకుంటే కిరాణా కానీ, లేకుంటే మెడిసిన్ కానీ, పీపీ కిట్లు కానీ, లేకుంటే మాస్క్ కానీ, ఇవన్నీ ఏవైతే అవసరం ఉంటాయో అవి మేము స్వచ్ఛందంగా ధైర్యంగా ముందుకెళ్ళి సమాజం లోపల పనిచేయడం జరిగింది. ఈ యొక్క సేవను గుర్తించినటువంటి ఈ యొక్క అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మానవతా ధీరా అని చెప్పి ఒక అవార్డు కూడా అప్పుడున్నటువంటి జిల్లా ఎస్పీ సత్యయేసు రత్నం గారి చేతుల మీద కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇది మనం సమాజంలో ఉన్నటువంటి బాధ్యత కాబట్టి మన యొక్క కర్తవ్యాన్ని మనము తప్పకుండా నిర్వహించాలనే ఉద్దేశంతో పూజ్య స్వామీజీ యొక్క గైడ్ లైన్స్లో వారి యొక్క ప్రోద్బలంతో ధైర్యంగా మేము అందరూ కూడా మా కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్ళడం జరిగింది.
అదేవిధంగా ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలు చేయడంతో అనంతలోనే ముందస్తుగా ఆ నలుగురు పనిచేస్తుందనడానికి ప్రజల్లో చర్చలు మొదలైనాయి. దీని పట్ల మీరు
సంతోషదాయకం ప్రజలు చర్చించుకోవడం. అయితే ఈ సందర్భంగా యువకులకు కూడా నేను ఏమో ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ కావాలి. ఎవరికి చేతనైనంత వారు ఏదో ఒక సేవా కార్యక్రమంలో, అంటే మన మన ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కావచ్చు, మన ఊరు కావచ్చు, మన జిల్లా కేంద్రం కావచ్చు, ఏదో ఒక చోట యువకులు కూడా సేవా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయితే ఏదైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి భరోసా కలిగించిన వాళ్ళు మొత్తం ఆ నలుగురు సేవా సమితి యొక్క విజ్ఞప్తి కూడా ఏంటంటే అందరూ కూడా సేవా కార్యక్రమాల వైపు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమయం రోజు కనీసం ఒక గంట ఏదో ఒక సేవా కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ సేవక ఈ సంస్థని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఏమన్నా ఉందా రాష్ట్ర వ్యాప్తంగా కూడా?
తప్ప తప్పకుండా ఈ యొక్క సంస్థని విస్తరించాలనే ఆలోచన ఉంది. అయితే దీనికి ఒక ఫార్మేట్ తయారు చేస్తున్నాం. ఆన్లైన్లో రాబోయే రోజుల్లో కూడా దీనికి మేము ప్రణాళిక రూపొందిస్తున్నాం. అంటే సేవ అంటే కేవలము రక్తం ఇవ్వడము, డబ్బులు ఇవ్వడమే కాదు. సేవ అంటే మన యొక్క పరిసర ప్రాంతాల్లో హాస్పిటల్లో ఎవరైనా ఓపీ రాస్తే ఆ ఓపీ దగ్గరికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం, ఒక చెట్టు నాటడం, లేకుంటే బస్ స్టాండ్లోకి వెళ్ళి ఎవరైనా పేదలు అంటే ముసలి వాళ్ళని బస్ ఎక్కించడం, ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు మనం చేయొచ్చు. మన పరిసరాల్లో ఉన్నటువంటి స్కూల్ని క్లీన్ చేయడం, లేకుంటే విద్యార్థులకు పుస్తకాలు అందించడం, లేకపోతే సాయంత్రం పూట ఒక గంట పేద పిల్లలకు ట్యూషన్ చేయడం, ఇట్లా అనేక వంద రకాల సేవా ఫార్మేట్ని మేము తయారు చేయబోతున్నాం. దాంట్లో ఎవరైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళకి నచ్చింది ఆ కార్యక్రమంలో పాల్గొనే విధంగా భవిష్యత్తులో ప్రణాళిక రూపొందించబోతున్నాం.
గుంతకల్లో బ్లడ్ బ్యాంక్ కోసము ఎంతో కృషి చేసినారు. ఈ అప్పటి మీరు చేసిన పోరాట ఫలితంగా ఈరోజు బ్లడ్ బ్యాంక్ వచ్చిందంటారా?
తప్పకుండా, ఎందుకంటే అప్పుడు మన గుంతకల్ పట్టణంలో దాదాపు లక్ష అరవై వేల జనాభా, తర్వాత మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో దాదాపు ముప్పై కిలోమీటర్ల వరకు మన గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రికి వస్తుంటారు. అయితే మనకి ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లేని కారణంగా ఎవరైతే రక్తం అవసరం ఉన్నదో వాళ్ళు బళ్ళారికి లేదా అనంతపూర్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కొంతమంది అయితే బళ్ళారికి వెళ్ళి తెచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో మేము అనేక సంవత్సరాల నుంచి కూడా గుంతకల్ బ్లడ్ బ్యాంక్ అప్గ్రేడ్ కోసం పనిచేస్తే దాదాపు పన్నెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తే కూడా ప్రభుత్వాలు స్పందించిన కారణంగా కేవలం స్వచ్ఛంద సంస్థల జేఏసీ పేరుతో ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఎందుకు స్వచ్ఛంద సంస్థల జేఏసీని మేము ఏర్పాటు చేశామంటే ఆ యొక్క రక్తం యొక్క అవసరము, ఆ ఫోన్ కాల్స్ స్వచ్ఛంద సంస్థలకు వస్తాయి కాబట్టి ఆ అర్ధరాత్రి పూట ఆ బాధ నొప్పి అనేది స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలకి తెలుస్తుంది. కాబట్టి మేము అందరూ కూడా ఒక కమిటీగా ఏర్పాటై ఒక ప్రణాళిక రూపొందించి దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తే అప్పటికీ స్పందించిన ప్రభుత్వం మా మీద అక్రమ కేసులను కూడా బనాయించడం జరిగింది. ఆ కేసులు కూడా మేము బెదరకుండా ముందుకెళ్తే అప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అప్పుడున్నటువంటి గుంతకల్ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి గారు వారి యొక్క మద్దతుతో వారు హామీ ఇచ్చి తప్పకుండా ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ని సాధిస్తామని చెప్పి గట్టి హామీ ఇచ్చారు. అదే పద్ధతిలో వారు కూడా ఆ యొక్క బ్లడ్ బ్యాంక్ అప్గ్రేడ్ కోసం సాధించారు. స్వచ్ఛంద జేఏసీ తరఫున ఆయనకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేశాం. అయితే ప్రజా పోరాటంలో ప్రజల కోసం అవసరమైన దాంట్లో ఎన్ని ఇబ్బందులు పడినా చివరికి ఆ యొక్క బ్లడ్ బ్యాంక్ అప్గ్రేడ్ కావడం అనేది చాలా సంతోషదాయకం. ఈరోజు వందల మంది ప్రజలకు, పేద ప్రజలకు ఉచితంగా రక్తం అందేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క పోరాటంలో మా మీద ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఈరోజు అది వచ్చిన దానికి మేము చాలా సంతోషిస్తున్నాం.
ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా మీరు చురుగ్గా పాల్గొంటున్నారన్నా?
ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మేము భాగస్వామ్యం అయితే ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు ఇంకా మంచి చేయాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం కూడా ముందుకెళ్తుంది. అదే పద్ధతిలో ఆ యొక్క పార్టీ మార్గదర్శనంలో రాబోయే రోజుల్లో కూడా కూటమి యొక్క ప్రభుత్వంలో ఏదైతే ప్రజా సంక్షేమము, ప్రజా ఆరోగ్యము, లేకపోతే ప్రజల యొక్క అభివృద్ధి గురించి ఏదైతే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో దానికి కట్టుబడి మేమంతా కూడా పనిచేసేదానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రస్తుతం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలపైన వివరించండి. ప్రస్తుతం
గుంతకల్కి సంబంధించి యువకులను అందరిని కూడా కలుపుకొని ఇక్కడ ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉందో దాని మీద ఒక కామన్ ఇష్యూ మీద పోరాడాలని ఒక ఆలోచన ఉన్నది. ఎందుకంటే గతంలో పదిహేడు వందల కుటుంబాలకి ప్రత్యక్ష ఉపాధి కల్పిస్తున్నటువంటి స్విమ్మింగ్ మిల్ మూతపడి దశాబ్దాలు గడుస్తున్నా కూడా ఎటువంటి పురోగతి లేదు. అయితే దీన్ని రాజకీయాలకు అతీతంగా గుంతకల్ అభివృద్ధి, గుంతకల్ సంక్షేమం, గుంతకల్ ప్రజల యొక్క ఏదైతే ఉపాధి అంశం మీద అందరితో కలిసి ఒక పని చేయాలని చెప్పి ఒక ఆలోచన ఉంది. దీనికి రాజకీయాలకు అతీతంగా గుంతకల్ ప్రజలు మాతో కలిసి వస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
ప్రస్తుతం జరిగిన విషయాలపై కొన్ని ప్రెస్ మీట్ కూడా పెట్టారు, ఇక మిస్సింగ్ అయిందని చెప్పి దానిపైన.
నిన్న మన నోటీస్లో ఉన్నటువంటి విషయం, గుంతకల్ మున్సిపాలిటీ పరిధిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో దాదాపు టూ హండ్రెడ్ ఫిఫ్టీ హెచ్పి గల మోటార్ని, అంటే పెద్ద ఎత్తున వెయిట్ ఉన్నటువంటి, బరువు ఉన్నటువంటి మోటార్ని దొంగతనమైనాయని చెప్పి మున్సిపల్ అధికారులు చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ప్రభుత్వ జీతం తీసుకున్నది ప్రభుత్వము, ప్రభుత్వ ఆధారంగా ప్రజలకు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ప్రజల కోసం పనిచేసేటువంటి అధికారులు మోటార్లు ఎత్తుకుపోయినా కూడా ఏం చేస్తున్నారని చెప్పి చాలామంది ప్రజలకు ఒక డౌట్ ఉన్నది. మరి అంత వెయిట్ ఉన్నటువంటి మిషన్ని తీసుకుపోతున్నా కూడా చలనం లేకుండా ఉన్నారు అంటే గుంతకల్ మున్సిపల్ అధికారుల యొక్క పనితీరు ఏ విధంగా ఉందనేది ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ విషయం మీద మేము కూడా అడ్మినిస్ట్రేషన్కి తప్పకుండా ఫిర్యాదు చేస్తాం. తప్పకుండా దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేంత వరకు కూడా మేము కూడా దీని మీద గట్టిగా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాజకీయాలను పక్కన పెడితే, రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నా దానికి పక్కన పెట్టేస్తే మున్సిపల్ కమిషనర్ లేకుంటే municipal engineer, public health department, water department వీళ్ళంతా కూడా వాళ్ళ బాధ్యతను వాళ్ళు సరి సక్రమంగా నిర్వహిస్తే చైర్మన్ సంబంధం లేదు, కౌన్సిలర్ సంబంధం లేదు. వీళ్ళ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించకుండా రాజకీయాల మీద దొబ్బడం అనేది చాలా హాస్యాస్పదం. ఇది మంచి పద్ధతి కూడా కాదు.